అందరికీ ప్రేజ్ లార్డ్. జీవజలమా షెకీనా మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా శిఖమ మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా షెకీనా మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదమయ్యా. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, ఆమేన్. విడువని ఎడబాయనని ఆత్మదేవుడా, సర్వదంత్యమందు నడుపు నీతి సూర్యుడా. ఇడువని ఎడబాయనని ఆత్మదేవుడా, సర్వ సత్యమందు నడుపు నీతి సూర్యుడా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. ఆమేన్. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. జీవజలమా శకున మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా శకున మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి స్తోత్ర బలి చేసేదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. చప్పట్లు, గట్టిగా చప్పట్లు కొట్టి స్తుతిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ, ఎవ్వరు ప్రపంచంలో ఉన్న వారందరూ దేవుని కీర్తించి మాట్లాడాలి. స్తోత్రం, స్తోత్రం. మంచి అవకాశం, మంచి సమయం. సమయం లేదు, సమయం ఉన్నప్పుడే అవకాశం, కీర్తించాలి, మాట్లాడాలి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం. వేదన పడు వేళలో.
వెలుగవు నీవే, ఆరాధన కర్తవై ఆదుకుంటివే. వేదన పడు వేళలో వెలుగవు నీవే, ఆరాధన కర్తవై ఆదుకుంటివే. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. కన్న తల్లి మరిచిన మరువనంటివే, కునుకను నిదురించను కాయుచుంటివే. కన్న తల్లి మరిచిన మరువనంటివే, కునుకక నిదురించక కాయుచుంటివే. యేసయ్యా, ఆమేన్. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. జీవజలమా, షెకిన మేఘమా, నాపై చూపిన అనురాగమా. జీవజలమా, షెకిన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. అభిషేకమా, జీవజలమా, అనురాగమా, నీకే స్తోత్ర బలి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు, స్తుతి, స్తోత్రములు, స్తుతి, స్తుతి, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఆరాధనకర్త, మాట్లాడే దేవా, మాతో ఉన్నవాడా, మాకే శ్రమలు పడినవాడా, పరిశుద్ధాత్మ రమ్ము. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షించు అగ్ని రమ్ము. స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి, స్తుతి తండ్రి, నీకే స్తుతి, స్తోత్రం, స్తోత్రం. విడువని ఎడబాయనని ఆత్మదేవుడు సర్వశక్తిమంతుడు, నడుపు నీతి సూర్యుడా. విడువని ఎడబాయనని ఆత్మదేవుడా, సర్వశక్తిమంతుడా, నడుపు నీతి సూర్యుడా. తండ్రి స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతియాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా.
స్తుతి యాగము నీకే అర్పించెదనయ్యా. జీవజలమా, షెకిన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. జీవజలమా, షెకిన మేఘమా, నాపై చూపిన అనురాగమా, నాపై నింపిన అభిషేకమా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతి యాగము నీకే అర్పించెదనయ్యా. స్తోత్ర బలి, స్తోత్ర బలి చేసెదనయ్యా, స్తుతి యాగము నీకే అర్పించెదనయ్యా. హల్లెలూయా.